హల్లెలూయా. ఈ దినము దేవుని వాక్యము ధ్యానము కొరకు నేను ప్రార్థన చేస్తున్న సమయములో దేవాది దేవుడు నా మనసులో ఉంచిన ఒక మాట. చాలామంది జీవితాల్లో ఎన్ని ఉన్నా కానీ, డబ్బు ఉన్నా, ఆస్తి ఉన్నా, మంచి ఉద్యోగం ఉన్నా, తమ జీవితంలో కావాల్సిన సరిపడే ఆహారం ఉన్నా కూడా, వారికి పేరు ప్రఖ్యాతులు ఉన్నా, ఆదరించేవారు ఉన్నా, చాలామంది జీవితంలో చింత అనేది ఉన్నదంట్ల. చింత, ఏదో ఒక పక్కన చింత చింత చింత, దేనిని గురించో తెలియదు, ఎందుకు చింతిస్తున్నారో తెలియదు. ఆ చింతించే ఆ పరిస్థితి గురించి దినాన దేవుడు మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని ప్రజలారా, అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో మనం గమనించినట్లయితే,
దేనిని గూర్చి చింతపడకుడి గాని
దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోను
ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత
ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, చదువుబడిన లేఖనములో మనం చూస్తున్నాం, దేనిని గూర్చి చింతపడకుడి. చాలా మంది తమ జీవితాలలో తెలియని చింత ఆలోచన చేస్తున్నారు, ఒక దుఃఖము వేదన కలిగి ఉంటున్నారు. దేనిని గురించి వారి యొక్క హృదయంలో వేదన కలుగుతుందో తెలియని పరిస్థితి. అందుకనే పౌలు గారు సంఘాలతో అంటున్నారు, దేనిని గురించి మీరు చింతపడకుడి. చాలా మంది తమ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తూ చింతించేవారుగా ఉంటున్నారు. నా భవిష్యత్తు ఏమి, నా ఉద్యోగం ఏమిటి, నా యొక్క వివాహ జీవితం ఏమిటి, ముందు నేను ఏమి పని చేయాలి, ఏ మార్గంలో నేను నడవాలి, నా భవిష్యత్తు ఎలాగ ఉంటుంది అని చాలామంది బాధపడుతున్నారు, చింతిస్తున్నారు. యవనస్తులు కావచ్చు, తల్లిదండ్రులు తమ బిడ్డల గురించి ఆలోచన చేస్తుంటారు. రకరకాలుగా ఎవరికి ఉండే చింత వారికి ఉంటూనే ఉంది. అయితే ఈ పౌలు గారు దేనిని గురించి చింతపడుకుడి, ఏ దాని గురించి కూడా మీరు చింతపడుకుడి అంటున్నారు. ఈ భవిష్యత్తు విషయంలో కానీ, నీకున్న ఆర్థిక పరిస్థితులు కానీ, నీకున్న వ్యాధులను బట్టి కానీ, నీ బిడ్డల నిమిత్తము కానీ, దేని విషయం కూడా చింతపడకూడదు.
దాని కొరకు బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మాట అంటున్నారు. చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనంలో మనం చూసినట్లయితే,
రేపటిని గూర్చి చింతింపకుడి,
రేపటిని గూర్చి చింతింపకుడి,
రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును.
ఏ నాటి కీడు ఆనాటికి చాలు. చూడండి దేవుని ప్రజలారా, రేపటిని గురించి చింతింపకుడి. చాలా మంది చింత ఏమిటంటే గడిచిపోయిన దాని గురించి ఎవరు చింతించరు. ఇంకా ముందు ఏం జరగబోతుందో, రాబోయే దినాల్లో నేను ఎన్ని శ్రమలు అనుభవించాలో, నా భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందో, ఇక నా పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందో, నా ఆర్థిక పరిస్థితులు చెక్కబడతాయా లేదా, నేను ఈ శ్రమలు శోధనల నుండి విడిపించబడతానా లేదా అని రేపటిని గురించి చింతపడుతూ ఉంటారు. అయితే యేసయ్య అంటున్నాడు, రేపటిని గురించి మీరు చింతపడవద్దు. ఏ నాటి కీడు ఆనాటికి చాలును. ఈ దినాన ప్రభువునందు మీరు ఆనందించుడి. పౌలు గారు అంటారు, ఆనందించుడి, నేను మరలా చెప్పుదును, మీరు ఆనందించుడి. హల్లెలూయా. ఆనందించాల దేవునిలో. రేపటిని గురించి చింతపడకూడదు. పక్షి జీవితం మనం చూసినట్లయితే పక్షులు ఈ యొక్క తుఫాను కలిగించే సమయంలో, ఆ హోరు గాలులు కలుగుతున్న సమయంలో అది కుహు కుహు అనే ఆనందంతో పాటలు పాడుతూ ఉంటుంది. ఎందుకు ఇది ఇంత బాగా ఆనందముతో గానము చేస్తుందని మనం చూస్తే, ఆ భయంకరమైన భయానక వాతావరణం చూస్తూనే ఉంటుంది. ప్రజలు అటు ఇటు పరిగెడుతూ ఉంటారు, టెన్షన్లో ఉంటారు. ఆ యొక్క గాలి విపరీతంగా వీస్తున్న సమయంలో దిక్కు తోచని పరిస్థితిలో ఉన్న ప్రజలు వీటన్నిటిని ఇది చూస్తూనే ఉంటుంది. అయితే చాలా బాగా గానం చేస్తూ ఉంటుంది కుహు కుహు అని. ఎందుకంటే ఈ యొక్క పక్షి ఒక బండ సందులో కూర్చొని అది ఆనందముతో గానము చేస్తుందంట. హల్లెలూయా. తన చింత అంతా కూడా మర్చిపోతుంది. ఎందుకంటే ఆ బండ సందులో ఉంటే అది ఎప్పటికైనా సురక్షితంగా ఉంటుంది. ఆమేన్. ఈ దినాన మనము క్రైస్తవులముగా రేపటిని గురించి కానీ దేనిని గురించి కానీ చింతపడకుండా ఆ పక్షిలాగా బండ అయిన క్రీస్తు సందులో మనం వచ్చి అక్కడ ఆ ఆశ్రయము పొందాలి. హల్లెలూయా. బండను మన ఆసరాగా చేసుకొని మన యొక్క శ్రమలో మనం ఆనందించినట్లయితే మనకి ఏమి కావాలో అన్నీ కూడా దేవుడు చూసుకుంటాడు. ఎందుకంటే మనం ఆయన దృష్టిలో బహు శ్రేష్ఠులము. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనంలో స్వయాన యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్న మాట వినండి.
ఆకాశ పక్షులను చూడుడి,
ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, యేసయ్య అంటున్నాడు, ఆకాశ పక్షులను చూడండి, ఎన్నో కోటాను కోట్ల ఈ యొక్క ఆకాశ పక్షులు ఉంటున్నాయి. ఈ పక్షులు గాలిలో ఎంతో స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి, స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. అవి పాటలు పాడుతూ ఉంటాయి, ఆడుకుంటూ ఉంటాయి. ఈ ఆకాశ పక్షులంట విత్తవు, ఇవి పొలములో వెళ్ళి సేద్యము చేయవు, విత్తనాలు విత్తవు, పంట కోయవు. అయినా కూడా అవి పుష్టిగా ఉన్నాయంటే ఏమిటి కారణం అంటే మన పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. ఆమేన్, ఆమేన్. అయితే దేవుడు అంటున్నాడు, ఆ పక్షులే అంతగా నిశ్చింతగా ఉంటున్నారు, వాటిని నేను పోషిస్తున్నాను, మీరు వాటికంటే శ్రేష్ఠులు గారా? నా పోలికలో సృష్టించబడిన మీరు, నా ఆత్మ మీలో ఉన్నది, నా జీవవాయువు మీలో ఉన్నది, నా యొక్క పోలికగా నేను నాకు ఇష్టం వచ్చిన రీతిలో మిమ్మల్ని సృజించాను, మీరు నా కుమార్తె కుమారులుగా ఉన్నారు, మీరు ఆ పక్షుల కన్నా శ్రేష్ఠులు కారా అంటున్నాడు దేవుడు. చాలామంది తాము ఏంటో మర్చిపోయి చింతపడుతూ ఉంటారు. ఒకసారి మన సృష్టికర్త ఎవరు, మన యజమానుడు ఎవరు, మన తండ్రి ఎవరని మనం ఆలోచన చేస్తే ఆయన సర్వ సంపదల గని. హల్లెలూయా. ఆయన సర్వ సంపదల గని, నీకు ఏమీ కూడా ఆయన తక్కువ చేయడు. ఆకాశ పక్షులే కడుపు నిండా తిని అంత బాగా అవి విహారిస్తున్నాయి, ఆకాశంలో తిరుగుతున్నాయంటే మీరు వాటికన్నా శ్రేష్ఠులు కారా? ఈ దినాన ఇక్కడ కూర్చుని ఉన్న మీ అందరితో దేవుడు అంటున్నారు, ఆ పక్షుల కన్నా మీరు శ్రేష్ఠులు కారా? జగత్తు పునాది వేయబడక ముందే ప్రేమ చేత క్రీస్తులో నేను ఏర్పరచుకొనలేదా? నీ పట్ల నాకు ఒక ఉద్దేశం ఉంది కదా. ఈ చిన్న చిన్న శ్రమలు చూసి ఎందుకు చింతిస్తున్నావు? ముందు జరగబోయే పరిస్థితి ఏమిటని నువ్వెందుకు చింతిస్తున్నావు? నీ పట్ల నాకు ఒక ప్రణాళిక ఉందని మర్చిపోయా కుమారుడా కుమార్తె అని దేవుడు అడుగుతున్నాడు. దేనిని గురించి మనము చింతపడకూడదని లేఖనం సెలవిస్తుంది. ఇంకొక చోట కీర్తనకారుడు కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 9-10 వచనాలు చదువుదాం.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు. సింహపు పిల్లలు లేమి గలవై
సింహపు పిల్లలు లేమి కలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదంట.
ఆకలిగొనును. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవయై ఉండదు.
హల్లెలూయా. మనం ఎవరి దగ్గర ఉన్నామంటే మనం దేవుణ్ణి ఆశ్రయించి ఆయన సురక్షితమైన రెక్కల కింద ఉన్నాం మనము. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయంట. సింహం అంటే అడవికి రారాజు. అడవికి రాజైన సింహానికి దాని పిల్లలకు ఒకవేళ ఆకలి కలుగుతుందేమో, ఏ తల్లి కూడా తన బిడ్డలను పచ్చు పెట్టదు, ఆహారము పెడతాది. ఆకలితో పండుకోవడము, ఆకలితో నిద్రపోవడము తన తల్లి జీర్ణించుకోలేదు. అయితే ఈ యొక్క సింహపు రాజు, అడవికి రాజైన ఈ సింహపు పిల్లలైనా కానీ ఆకలి కొంటాయేమో కొదువతో.
సింహము వేటాడి ఏ జంతువునైనా చంపుకొని తింటుంది. సింహానికి ఆహారానికి కొదవ ఉండదు. అట్లాంటి సింహపు పిల్లలైనా ఆకలి కొని కొదవతో ఉంటారేమో కానీ దేవుని ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. మనము దేవుని యొక్క ఆశ్రయములో ఉంటున్నాం కాబట్టి ఏ మేలు మనకు కొదవగా ఉండదు. పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారము. సింహపు పిల్లలైన ఆకలి కొంటాయేమో, మనము ఆకలి కొనము. అందుకనే భక్తుడు పాట రాస్తాడు కదా, సింహపు పిల్లలైనా లేమి కలిగి ఆకలి కొనున నీ పిల్లలు ఎప్పుడు కూడా. పాడదామా? సింహపు పిల్లలైనా ఆకలి కొనినా, సింహపు పిల్లలైనా కొదువగలిగి ఆకలి గొనినా, నీ పిల్లలు వాటి శ్రేష్ఠులే కదా. నీ ఉన్నంత వరకు నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా. నీ ఉన్నంత వరకు కరుడా నాలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు, నిత్యుడగు తండ్రివి. చప్పట్లు కొట్టాల. శాలేము రాజువు. పాడదాం. సింహపు పిల్లలైనా కొదువ కలిగి ఆకలి కొనినా, సింహపు పిల్లలైనా కొదువ కలిగి ఆకలి కొనినా, నీ పిల్లలు ఆకలితో అలమటింతురా. నీ ఉన్నంత వరకు నీ పిల్లలు ఆకలితో అలమటింతురా. నీ ఉన్నంత వరకు నీ పిల్లలు ఆకలితో అలమటింతురా. నీ వరకు ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజు. అవును నా ప్రియమైన దేవుని ప్రజలారా, సింహ పిల్లలు ఆకలి కొంటాయేమో, దేవుని పేరు పెట్టబడిన తన పిల్లలు ఏ దినాన కూడా ఆకలి కొన్నారని లేఖనం సెలవిస్తుంది. ఇంకొక మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యేసయ్య అంటున్నాడు, అదే మత్తయి సువార్త 10వ అధ్యాయం 30వ వచనములో,
మీ తల వెంట్రుకలన్నీ
మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి. మీరనేకమైన పిచ్చుల కంటే శ్రేష్ఠులు.
హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, ఇంకొక మాట ఆయన మనల్ని ధైర్యపరుస్తున్నాడు. మన తలలో ఉన్న వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడ్డాయంట. అంత శ్రేష్టమైన వారము మనము. క్రీస్తులో మన దేవుడు మనల్ని కునుకడు, కాపాడువాడని మనం బైబిల్ గ్రంథంలో చదువుతున్నాం కదా. ఈయన ఎలాగ మనల్ని కాపాడుతున్నాడంటే మన తలలో ఉన్న వెంట్రుకలు అన్నీ కూడా లెక్కించాడంట. హల్లెలూయా. అందుకని మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అంటున్నారు. మొట్టమొదటగా మీరు దేనిని గూర్చి చింతింపకుడి అని లేఖనం సెలవిస్తుంది. రెండవదిగా ఏమని ఉంటుందంటే, అదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో, ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి.
కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
హల్లెలూయా. మొదటగా చింతించడం మానేయండి, భయపడవద్దు. రెండవదిగా మన ప్రార్థనలను, మన విన్నపములను దేవునికి తెలియజేయాలని లేఖనం సెలవిస్తుంది. చాలామంది శ్రమలు వచ్చినప్పుడు భయపడుతూ ఉంటారు, శ్రమలు వచ్చినప్పుడు కురింగిపోతూ ఉంటారు, శ్రమలో నీరసిల్లిపోతుంటారు. ఇక నన్ను ఆదరించేవారు లేరు, నన్ను ఓదార్చేవారు లేరు, నన్ను పైకి లేవనెత్తేవారు లేరు అని మనకు కలగొచ్చున్న శ్రమలను బట్టి ఎంతోమంది బాధపడుతూ శ్రమలో నీరసిల్లిపోతుంటారు. ఒకసారి మనము దానియేలుని మనం జ్ఞాపకం చేసుకుంటే, భక్తుడైన దానియేలు ఆ దినాలలో రాజగు దర్యావేషు రాజ్యంలో ఇతడు ప్రధానులలో ముఖ్యుడిగా ఉంటున్నాడు దానియేలు. ఈ దానియేలు పని చేసుకునే సమయంలో చాలా నమ్మకముగా యథార్థముగా పనిచేసేవాడు. ఇది చాలా మందికి ఇష్టము లేక నమ్మకంగా చేస్తున్నాడు, లంచాలు తినడం లేదు, తప్పుడు లెక్కలు రాయడం లేదు, వీడు నీతిమంతుడు, వీని వల్ల మనకు కూడా మన నోటికాడ కూడు వెళ్ళిపోతుంది అని చాలా బాధపడుతూ దానియేలు మీద ఏదో ఒక నింద వేయాలని చూస్తున్నారు. కానీ దానియేలులో ఏ తప్పు కానీ లోపము కానీ కనపడలేదు. అయితే వారు అనుకున్నారు, ఇతనిని తన దేవునిని ప్రార్థన చేసే విషయంలో తప్ప దేనిలో మనము ఇతనిని ఇబ్బంది చేయలేము, కాబట్టి రాజు దగ్గరికి వెళ్ళి ఒక శాసనము పుట్టించాలి. ఏమంటే, రాజా, ఈ యొక్క రాజ్యములో ఉన్న ప్రజలందరూ 30 దినముల వరకు వారికి ఏ శ్రమ వచ్చినా కూడా, ఏ కష్టము వచ్చినా, ఏ దుఃఖము ఉన్నా కూడా ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు, ఏ మనుష్యునికి కూడా తెలియజేయకూడదు. రాజు అయిన నీతో మాత్రమే వారి మనవును తెలియజేసుకోవాలని ఆ యొక్క శాసనమును పుట్టించారు. ఆ సమయములో దానియేలు ఎలాంటి వాడంటే ఆయన చింతించేవాడు కాదు. శాసనము రూపించబడింది, ఒకవేళ ఆజ్ఞను మీరినట్లయితే ఆ యొక్క ఆకలితో ఉన్న సింహాల బోనులో వేస్తారని తెలుసు. అయినప్పటికీ దానియేలు చేస్తున్న పని ఏమిటంటే, దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం.
ఇట్టి శాసనము సంతకము చేయబడెనని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు
ఇట్టి శాసనము దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పై గది కిటికీలు
యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా
యెరూషలేము తట్టునకు తెరువబడి ఉండగా
తన దేవునికి ప్రార్థన చేయుచు
తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
ఆయనను స్తుతించుచు వచ్చెను.
హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, శాసనం అయితే పుట్టించబడింది. రాజు చేత ఒక శాసనం పుట్టించిందంటే ఆ ఆజ్ఞను అతిక్రమించిన వారు, మీరిన వారు ఆ యొక్క శిక్షకు అర్హులు. ఎవరు కూడా వారిని తప్పించేదానికి అవకాశం ఉండదు. అయితే ఇట్టి శాసనము సంతకము చేయబడినదని తెలిసి కూడా ఈ దానియేలు దేవుని భయము కలిగిన వాడు, ప్రార్థన పరుడైన దానియేలు యథా ప్రకారముగా వెళ్ళి తన ఇంటి గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా ముమ్మారు మోకాలుని తన దేవునికి ప్రార్థన చేయుచు ఆరాధించుచు వస్తున్నాడంట. హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, అలాంటి శ్రమ కలిగిన సమయంలో దానియేలు చింతించలేదు. అయ్యో నా దేవునికి ప్రార్థన చేసుకోవడానికి కష్టం వచ్చింది కదా, 30 దినాలు దేవుని ప్రార్థన చేయకుండా ఎలా ఉండాలి అని దానియేలు చింతించలేదు. అయితే దానిలో ఉన్న నమ్మకం ఏమిటంటే, ఈ మనుషుల కన్నా దేవుడు గొప్పవాడు. హల్లెలూయా.
ఏ శాసనమైనా రాని, క్రైస్తవులకు ఎంత శ్రమలైనా రాని, క్రైస్తవులకు వ్యతిరేకంగా ఎన్ని ఆయుధాలైనా రూపించబడని ఆ ఆయుధాలను దేవుడు తుత్తనీయులుగా మార్చగలడు. హల్లెలూయా. ఈ దానియేలు మోకరించి ప్రార్థన చేస్తున్న సమయంలో శత్రువులు చూసి రాజు దగ్గర ఇక్కడ వారు చెబుతున్న మాట, రాజా నీ శాసనము మీరి దానియేలు ప్రార్థన చేస్తున్నాడు, దానియేలు తన దేవునికి స్తుతిస్తున్నాడని చెప్పినప్పుడు దానియేలుని రాజు దగ్గరికి తీసుకొని వచ్చారు. రాజు అంటున్నాడు, దానియేలు ఇట్లా శాసనము చేయబడిందని నీకు తెలుసునా అంటే తెలుసు రాజా అంటున్నాడు. మరి నీకు తెలిసినా కూడా దాని శిక్ష నీకు తెలుసా అంటే తెలుసయ్యా, సింహపు బోలు. మళ్ళా నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? నీ ప్రార్థన ఒక 30 దినాలు మానుకుంటే ఏమవుతుంది అని ఈ దానియేలు అంటున్నారు. చాలామంది అనుకుంటున్నారు, ఎందుకు నీ ప్రాణాపాయం తెచ్చుకుంటావు, ఒక 30 దినాలు ప్రార్థన చేయకపోతే ఏమవుతుంది, పరిస్థితులు ఎలా ఉన్నాయో దేవుడికి తెలియదా అని చాలామంది అనుకుంటారు. మనలాంటి వాళ్ళమైతే 30 దినాలు ప్రార్థన చేసుకోకూడదంటే బాగా ఎంజాయ్ చేస్తారు. 30 దినాలు ఏంది, ఒక 30 నెలలు పెట్టినా చాలా మంచిది అనుకుంటారు. కానీ ఆ దినాలలో భక్తులు అలాగ ఉండలేరు. తన జీవము కలిగిన దేవునికి ప్రార్థన చేయకుండా ఏమాత్రం ఉండలేకపోయారంట. ఇప్పుడు ఈ దానియేలుని సింహపు బోనులో వేశారు. శత్రువులు ప్రగబట్టారు ఈ దానియేలు మీద. ఎలాగైనా ఇతనికి హాని చేయాలి, నింద వేయాలని వారి యొక్క పన్నాంగములు చేస్తున్నారు. అవి సఫలమయ్యాయి. దానియేలునైతే బోనులో వేశారు. అయితే రాజుకు రాత్రి నిద్ర పట్టడం లేదు. రాజు ఈ యొక్క నీతిమంతుడైన ఈ దానియేలుని అనవసరంగా నేను సింహపు బోనులో వేశానే అని రాత్రి పూట్ల వాయిద్యములు నాట్యములు ఆపివేసి ఇక పండుకుందామంటే ఈ రాజుకు నిద్ర రాలేదంట. దేవుని ప్రజలారా, ఆ సింహపు బోనులో దేవుడు ఆ సింహాల నోర్లను మూసివేశాడు. ఆమేన్, హల్లెలూయా. తన బిడ్డలు చింతపడకుండా తన కొరకు నిలబడినట్లయితే దేవుడు వారి కొరకు ఏమి చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. సింహాల నోర్లను మూశాడు. దానియేలు సజీవంగా బయటకు తీసుకుని వచ్చారు. ఇక రాజు అంటున్నాడు, ఈ దానియేలుని ఎవరైతే నింద వేయాలని ఇలాంటి వంకర బుద్ధి చూపించి చేశారో వారిని తీసుకుని రండి అన్నారు. వారిని తీసుకుని వచ్చిన తర్వాత వారిని తమ భార్యలను పిల్లలను ఆ యొక్క సింహపు బోనులో వేసినప్పుడు ఏం జరిగిందంటే అక్కడ ఒక మాట ఉంటుంది. ఎలాంటి మాట ఉందంటే చూడండి, దానియేలు గ్రంథం 6వ అధ్యాయము
24
6
24.
చదవండి, 6:24.
రాజు ఆజ్ఞయగా దానియేలు మీద నిందమోపిన ఆ మనుష్యులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి.
రాజు ఆజ్ఞయ్యగా
వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి. వారా గుహ అడుగునకు రాకమునుపే
వారు ఆ గుహ అడుగునకు రాకమునుపే సింహముల పారైరి, సింహములు వారి ఎముకలను సైతము పగుల గొరికి పొడి చేసెను.
సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సహితము పగులగొరికి పొడి చేసెను.
హల్లెలూయా.
హల్లెలూయా. తన జీవము కలిగిన సేవకుల కొరకు ఆ యొక్క సింహాల నోర్లను మూయగలిగిన శక్తి కలిగిన దేవుడు. అదే విధముగా తన మీద నింద మోపిన శత్రువుల కొరకు సింహాల నోర్లను సైతము తెరవగలిగిన శక్తి కలిగిన దేవుడు. వారి సింహముల బోనుల అడుగుకు పోకముందే వీరిని కొరికి మొత్తము పిండి పిండి చేశాడంటే ఎముకలు సైతము. చూడండి దేవుని ప్రజలారా, శ్రమ వచ్చిందని నలుగి భయపడి మనం నీరసించినట్లయితే దేవుని కార్యాలు మన జీవితాల్లో జరగవు. చింతపడకూడదు. దానియేలు చింత చేయలే. రాజు ఇచ్చాడు కదా ఆజ్ఞ, నేను ప్రార్థన చేస్తే నాకు ఈ శిక్ష కలుగుతనే చింతనే లేదంట. యథాప్రకారంగా ప్రార్థన చేశాడు, సింహాల బోళ్ళ నుండి తప్పించబడ్డాడు. అప్పటితో ఏమైపోయిందంటే అంతవరకు తన మీద విరోధ భావం కలిగిన వారి యొక్క ఆ శత్రువులను సింహాలు పిండి చేసాయంట. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇక శత్రువులు లేవు ఈ యొక్క దానియేలుకు. ఈ దానియేలు ఆ యొక్క బబులోను సామ్రాజ్యంలో ఆ ముగ్గురు రాజుల దగ్గర ఎంతగానో వర్ధిల్లాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇక ఈ యొక్క దానియేలును బట్టి రాజు ఒక సాక్ష్యం ఇస్తున్నాడు. 26, 27 వచనాల్లో మళ్ళీ చదువుకోండి, సాక్ష్యం ఇస్తారు. చింతపడకూడదు దేని కొరకు. రెండవదిగా మనం చూసినట్లయితే అదే బబులోను సామ్రాజ్యంలో ముగ్గురు యువకులు ఉన్నారు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. వీరు కూడా ఆ యొక్క నెబుకద్నెజరు నిలవబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరించాలని చెప్పినప్పుడు, రోషము కలిగిన దేవుని సేవిస్తున్నాం మేము, ఎప్పటికీ మేము ఆ కార్యము చెయ్యమని దేవుని కొరకు నిలబడ్డారు. అయితే వారి జీవితంలో ఒక కార్యము జరిగింది. చూడండి, దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 16, 17 వచనాలు చదవండి.
షద్రకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఈలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరమియ్యవలెనన్న చింత మాకు లేదు.
నెబుకద్నెజరు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలన్న చింత మాకు లేదు.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును.
మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము.
నమస్కరింపమనియు తెలుసుకొనుము. చాలు. ఇక దేవుని వాక్యం విందాం. ఆ దినాలలో ఈ ముగ్గురు యవనస్తులు దేశము కాని దేశములో వీరికి చాలా కష్టం వచ్చేసింది.
వారు ఆ యొక్క రాజు నిలబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరించాలి. ఒక సమయములో వాయిద్యములంతా వాయిస్తుండగా అందరూ కూడా సాగిలపడి నమస్కారము చేయాలి. ఈ యొక్క శాసనము పుట్టించబడింది, తప్పకుండా అందరూ చేయాలి. అయితే ఆ సమయములో దేశమంతా నమస్కరించిందేమో కానీ ఈ ముగ్గురు యవనస్తులు నమస్కరించి పూజించలేదు. ఆమేన్, హల్లెలూయా. చాలా రోషము కలిగిన వారు, చాలా పట్టుదల కలిగిన వారు. వారు అంటున్నారు, ఎందుకు మీరు నమస్కరించలేదు? నమస్కరించకపోతే శిక్ష ఎలా ఉంటుందో తెలుసు కదా, అగ్నిగుండములో పడవేయబడతారని తెలుసు కదా, అయినను ఎందుకు రాజాజ్ఞను మీరు మీరారని వారితో అంటున్నప్పుడు ఈ యొక్క యవనస్తులు అంటున్నారు, నెబుకద్నెజరు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదంట. చూడండి, ఈ యవనస్తులకు చింత లేదంట. రాజుకు ఏమి సమాధానము చెప్పాలి? ఒకవేళ మనము సమాధానము చెప్పినప్పుడు ఆయన మన మాట వినకపోతే ఆ అగ్నిగుండములో వేయబడి నశించిపోతాము కదా. ఏం పోతుంది ఒకసారి అట్లా నమస్కరిస్తే ఏం పోతుంది? దేవునికి అన్ని పరిస్థితులు తెలుసు కదా, ఆజ్ఞ జారీ చేయబడిందని తెలుసు కదా. ఒకవేళ దానిని మీరినట్లయితే అగ్నిగుండంలో వేయబడతాను, తన బిడ్డలు నశించిపోవడము దేవునికి ఇష్టం లేదు కదా అని అనుకోలేదు. మనమైతే అలాగ అనుకుంటాం, ఏం పోతుంది ఒకసారి 10 సార్లు నమస్కరిస్తామంటాం, అన్ని జనుల కార్యక్రమాలు అన్ని చేస్తాం. అయితే రోషము కలిగిన దేవుని బిడ్డలు ఎలా ఉంటారంటే ఇలాగ ఉంటారు. హల్లెలూయా. వారు నమస్కరించమేము నమస్కరించడం, నువ్వు తెలుసుకో మీ ప్రతిమకు నమస్కరించమని చెప్పి వారు ఎప్పుడైతే అన్నారో రాజు వీరిని తీసుకొని పోయి ఆ కోపం ఎక్కువైపోయి, నెబుకద్నెజరు అన్నారు కదా, ఇక కోపం ఎక్కువైపోయింది, ఈ బానిసలు ఇన్ని మాటలు మాట్లాడతారా అని ఆ అగ్నిగుండాన్ని ఏడంతలుగా మార్చేశారంట. ఒకంత ఉన్న ఈ అగ్నిని ఏడంతలుగా మార్చేశారు. వీరిని తీసుకుని వెళ్ళి అగ్నిగుండంలో పడవేసేటప్పుడు పడివేసేవారు కాలి చనిపోయారంట. బైబిల్ గ్రంథంలో ఉంది. ఎవరైతే వారిని అగ్నిగుండంలో వేయాలనుకున్నారో ఆ వేడిమికి తట్టుకోలేక వారు కాలిపోయారంట. అయితే వీరు బంధించబడి అగ్నిగుండంలో ముగ్గురు వేసినప్పుడు రాజుకు నలుగురు కనబడుతున్నారంట. హల్లెలూయా. బంధకాలతో వీరు వేసినట్లయితే బంధకాలు లేని నలుగురు యువకులు దాంట్లో కనబడుతున్నారని రాజు అంటున్నాడు. అరే మనం వేసింది ముగ్గురిని కదా, నాలుగవ వాడు ఎవడు? వీరికి ఎవరికి కూడా బంధకాలు లేవు. నాలుగవ వాడు దేవతల స్వరూపము కలిగిన వాడని వారు తెలుసుకొని బయటకు తీసుకొని వచ్చి వారిని పరీక్షించి తరువాత ఈ రాజు ఇంకొక శాసనం చేస్తున్నాడు. ఏంటి ఆ శాసనం అంటే, ఈ విధంగా రక్షించడానికి శక్తి సామర్థ్యం కలిగిన వాడు షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడే. ఈ దేవుడు యుగ యుగములు సజీవుడు. ఈ దేవుణ్ణి ఎవరైనా దూషిస్తే వాడు తుత్తనీలుగా మార్చబడును, వాని ఇల్లు పెంట కుప్పగా మార్చబడునని రాజు చేత సాక్ష్యము ఆ దినాలలో ఈ యువకుల గురించి ఇవ్వబడింది.
నా ప్రియమైన దేవుని ప్రజలారా, వీరు కూడా ఆ రాజ్యములో వర్ధిల్లును అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. హల్లెలూయా. శ్రమ వచ్చినప్పుడు సోలిపోకూడదు. నిజంగా అలాంటి పరిస్థితులు మనకు కూడా రావంటారా? తప్పకుండా వస్తాయి. రెడీగా ఉండాలి. ఎంతమంది దానియేలు ఉన్నారో, ఎంతమంది షద్రకు మేషాకు అబేద్నెగోలు ఉన్నాయో ఆ దినాల తెలిసిపోతుంది. చట్టాలు మార్చబడుతున్నాయి, రాజ్యాంగాలు సైతము సవరణలు చేస్తున్నారు, ప్రభుత్వాలు మార్చబడుతున్నాయి, క్రైస్తవులకు వ్యతిరేకంగా ఎన్నో దుష్ట శక్తులు లేస్తున్నాయి. అలాంటి సమయంలో లోకము సగము దేవుడు సగం అనేవారు ఉండకూడదు. దేవుని కొరకు షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలులాగా నిలబడేవారు కావాలి. హల్లెలూయా. చింతపడకూడదు, భయపడకూడదు. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే యోసేపు అంట చెరసాలలో వేసినప్పుడు చింతపడలేదు. నేను దేవుని కొరకు నా పవిత్రతను కాపాడుకుంటే నాకేంద్ర ఈ శ్రమ, నాకేంటి ఈ బాధ, ఎందుకు నాకు ఇంత అవమానాలు నిందలు, నేను పవిత్రంగా జీవిస్తున్నప్పుడు దేవుడు నాకు సహాయం చేయొచ్చు కదా అనుకోలే. తన భక్తిని పవిత్రతను ఏమాత్రం విడిచిపెట్టలేదు, చింతపడలేదు. దేవుడు ఒక దినాన ఈ యోసేపును ఆ దేశానికే ప్రధానిగా మార్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది తమకు కలిగి ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి ఎంతగానో కుమిలిపోతుంటారు, వేదన పడుతూ ఉంటారు. ఎవరితో చెప్పుకోలేక, ఆ కుటుంబము జరగక, ఆ అప్పులు కట్టుకోలేక, ఆర్థిక సమస్యల నుండి బయటపడలేక ఇక చావే శరణ్యం అనుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.